విజయనగరం జిల్లా రాజానగరం పంచాయతీ పరిధిలో గల కొండంపేట గ్రామంలో వెలిసిన శ్రీ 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 అయ్యప్ప స్వామివారి దేవాలయ ద్వితీయ వార్షికోత్సవం నేడు అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. అయ్యప్ప స్వామి అనగానే భక్తులకు ముందుగా గుర్తుకు వచ్చేది కేరళలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం. అటువంటి మహిమాన్విత కలిగిన దేవాలయం కొండంపేట గ్రామంలో గల అయ్యప్ప స్వామి దేవాలయం. ఆలయ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి విశేష పూజలు, సుగంధ ద్రవ్యాలు, విభూది, చందనం, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా 3 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు ఆలయ ధర్మకర్త ముద్దని సత్యారావు దంపతులు తెలియజేశారు. ఈ అభిషేకాలను తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. అభిషేకాల అనంతరం స్వామివారిని అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. 18-5-2025 ఆదివారం సాయంత్రం 5 గంటలకు తిరువీధి మహోత్సవం ప్రారంభమవుతుందని, కావున భక్తులందరూ విచ్చేసి ఈ ఉత్సవాన్ని తిలకించి స్వామివారి సేవలో పాలు పంచుకోవాలని కోరారు. అలాగే అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో 19-5-2025 సోమవారం ఉదయం 9 గంటలకు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి యంత్రం మరియు మూర్తి స్థాపన ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్నారు. ప్రతిష్ఠ కార్యక్రమం అనంతరం మధ్యాహ్నం 12 గంటల నుండి అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో మహా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం జరగనున్నట్లు ధర్మకర్త, ఆలయ కమిటీ, గ్రామ ప్రజలు తెలియజేశారు.